మన ఏజ్ పెరిగే కొద్దీ కొంతమందికి ఫేస్ పైన ఎంతో చేంజ్ వస్తుంది. అలాగే కొంతమందికి మన మౌత్ చుట్టూ బ్లాక్ అయిపోయి అది చాలా డార్క్ అయిపోతుంది. దానివల్ల చాలా అసహ్యంగా ఉంటుంది. ఇలా ఇబ్బంది పడేవారికి హోమ్ రెమెడీస్తో వాటితో ఈజీగా చెక్ పెట్టొచ్చు. మనము ఈ వీడియోలో four remedies అయితే చెప్పడం జరిగింది.
Hi friends, welcome back to Adithya beauty vlog ఛానల్కి స్వాగతం.
ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మన ఫేస్లో ఎంతో అందమైన లిప్స్ లిప్స్ చుట్టూ మొత్తం డార్క్గా ఉంటే చాలా అసహ్యంగా ఉంటుంది కదా. మరి అలాంటప్పుడు ఆ ప్లేస్ కూడా మన ఫేస్లో ఎంతో అందంగా కనపడాలంటే ఇలాంటి రెమెడీస్ని తప్పకుండా ఫాలో అవ్వండి. ఎందుకంటే బయట దొరికే కెమికల్స్ క్రీ క్రీమ్స్ మన స్కిన్కి పడవచ్చు, పడకపోవచ్చు. అలాంటప్పుడు ఇబ్బందే కదా. అందుకని హోమ్ రెమెడీస్ని మీరు యూజ్ చేసుకున్నట్టయితే ఎలాంటి ఎఫెక్టు ఉండదు. ముందుగా ఫస్ట్ రెమెడీ ఫస్ట్ రెమెడీ కోసం చిన్న బౌల్ తీసుకొని అందులో ఈ విటమిన్ క్యాప్సుల్ని మీరు అందులో వేసేసి తర్వాత అలోవెరా జెల్ని ఒక స్పూన్ వరకు వేయండి. తర్వాత కిచెన్లో ఉండే పసుపుని కొద్దిగా వేసుకొని బాగా కలపండి. ఈ విటమిన్ క్యాప్సుల్ని మన చర్మానికి రెగ్యులర్గా అప్లై చేయడం వల్ల మన ఫేస్ పైన ఒక యంగ్ లుక్ వస్తుందని మీకు అందరికీ తెలుసు. అలాంటప్పుడు మనకి ఎక్కడైతే డార్క్ ప్లే డార్క్ సర్కిల్స్ ఏవైతే ఉంటాయో ఆ ప్లేస్లో మనం ఈ విటమిన్ క్యాప్సుల్తో తయారు చేసుకున్న ఈ క్రీమ్ని మనము అక్కడ అప్లై చేయడం వల్ల మంచి రిజల్ట్ ఉంటుంది. ఇక్కడ అలోవెరా అండ్ పసుపు మన స్కిన్ని బ్రైట్గా చేయడానికి చాలా బాగా యూజ్ అవుతాయి అన్నమాట. డార్క్నెస్ని కూడా ఈజీగా తగ్గిస్తుంది. సెకండ్ రెమెడీ వచ్చేసి ఒక పొటాటోని తీసుకోండి. ఇక్కడ పొటాటోని మీరు పీల్ తీసేసి ఇక్కడ చిన్న ముక్క కట్ చేసుకొని ఈ రెమెడీ కోసం అయితే యూజ్ చేసుకోవాలి. ఇక్కడ చిన్న ముక్కని నేను కట్ చేసి దాన్ని చిన్న చిన్న ఘాట్లు అయితే పెడుతున్నాను. ఈ చిన్న చిన్న ఘాట్లు పెట్టినప్పుడు మనకి పొటాటోలో ఉండే జ్యూస్ అనేది స్కిన్ పైన డార్క్నెస్ని రిమూవ్ చేయడానికి బాగా హెల్ప్ చేస్తుంది అనమాట. ఇలా మీరు ఇది రెగ్యులర్గా యూజ్ చేసుకోవచ్చు.
కొద్దిగా పొటాటోని ఇలా కట్ చేసి దానిపైన ఒక స్పూన్తో ఇలా మనము ఇలా క్రష్ చేసుకున్నాం కదా. ఇలా క్రష్ చేసుకున్నప్పుడు మనకి పొటాటో జ్యూస్లోకి మనం వేసుకున్న పసుపు కాస్త అందులోకి వెళ్ళిపోయి మనకి ఇది చర్మానికి రాసేటప్పుడు ఒక స్క్రబ్లో పనిచేసి రిమూవ్ చేస్తుంది అనమాట. కాబట్టి మీరు ఇలా మీరు మీ మూతి చుట్టూ ఇలా కొంచెం ఇలా ఇలా రబ్ చేసుకోండి. ఇలా చేయడం వల్ల మనకి అక్కడ ఉన్న స్కిన్ అనేది డార్క్గా లేకుండా వైట్లోకి మారడానికి మీకు చాలా ఈజీగా వర్క్ అవుతుంది. ఇలా రాసుకోండి.
పొటాటోలో విటమిన్ సి ఎక్కువగా ఉన్నందున మన స్కిన్ని ఒక బ్రైట్గా చేయడానికి, మంచి స్కిన్ పైన ఒక గ్లో రావడానికి పొటాటో బాగా యూజ్ అవుతుంది.
మీకు డార్క్ లిప్స్ ఉన్నా కూడా మీరు ఈ పొటాటోని డార్క్ లిప్స్ పైన కూడా మీరు రాసుకున్నట్టయితే డార్క్ లిప్స్ కూడా ఈజీగా రిమూవ్ అయిపోతాయి. ఎందుకంటే కొంతమందికి పెదవులు బాగా నల్లగా ఉంటాయి కదా, అలాంటి వారికి పొటాటోలో ఉండే పొటాషియం అనేది మనకి స్కిన్ పైన ఉన్న డార్క్ సర్కిల్స్ని ఈజీగా రిమూవ్ చేస్తుంది. కాబట్టి మనకి పెదవుల పైన ఉన్న నలుపు కూడా మనకి పొటాటో జ్యూస్ అనేది బాగా రిమూవ్ చేయడానికి మంచిగా యూజ్ అవుతుంది అనమాట. అలాంటప్పుడు మీరు పెదవులకు కూడా దీన్ని అప్లై చేసుకోవచ్చు.
ఎందుకంటే మనకి ఇందులో కూడా కాస్త పసుపు కూడా ఉంది కదా, పసుపు అండ్ పొటాటో ఇందులో ఉండే జ్యూస్ రెండు మిక్స్ అయినప్పుడు మనకి పెదవుల పైన ఉన్న నలుపు కూడా మనకి తీసేయడానికి బాగా వర్క్ అవుతుంది. మీరు ఇక్కడ ఉన్న డార్క్ సర్కిల్స్ని, ఇక్కడ ఉన్న డార్క్ స్కిన్ని రిమూవ్ చేసుకోవచ్చు. అలాగే డార్క్ లిప్స్ని కూడా మీరు ఈ పొటాటో వల్ల రిమూవ్ చేసుకోవచ్చు. ఇలా రాసేసి ఒక రెండు మూడు నిమిషాలు అలా మసాజ్ చేసి వాటర్తో వాష్ చేసుకోండి. దీన్ని కూడా మీరు రెగ్యులర్గా యూజ్ చేసుకోవడం వల్ల.
నెక్స్ట్ వచ్చేసి థర్డ్ రెమెడీ. థర్డ్ రెమెడీ కోసం ఒక బౌల్ తీసుకోండి. ఇక్కడ రా మిల్క్ని తీసుకుంటున్నాను. మీరు పచ్చిపాలని ఇక్కడ యూజ్ చేసుకోండి. మీకు పచ్చిపాల వల్ల మనకి డార్క్ ఎక్కడైతే స్కిన్ ఉంటుందో వాటిని ఈజీగా రిమూవ్ చేయడానికి పచ్చిపాలు సూపర్గా వర్క్ అవుతాయి. మీరు కాచి చల్లారబెట్టిన పాలు మీకు అవే ఉన్నాయి, పచ్చిపాలు లేవనుకుంటే ఓకే, నో ప్రాబ్లం, మీరు అదైనా యూజ్ చేసుకోవచ్చు. కానీ ఖచ్చితంగా మీ దగ్గర పచ్చిపాలు ఉంటేనే వాటిని హండ్రెడ్ పర్సెంట్ యూజ్ చేయడానికి ట్రై చేయండి. ఓకే, ఇప్పుడు ఒక స్పూన్ పచ్చిపాలలో నేను ఇక్కడ బేసన్ ఆటాని ఒక స్పూన్ వరకు వేసి రెండింటిని బాగా కలిపేస్తున్నాను. మీరు ఈ రెమెడీలను ఏదైనా సరే వన్ వీక్ వరకు వన్ వీక్ వరకు మీరు చేసుకొని పెట్టుకొని వాడుకోవచ్చు. ఫస్ట్ రెమెడీ చూసారు కదా, ఫస్ట్ రెమెడీ కూడా మీకు వన్ వీక్ వరకు స్టోర్ అయితే ఉంటుంది. సెకండ్ రెమెడీ వచ్చేసి మీకు పొటాటో, అది మీకు అప్పటికప్పుడు కట్ చేసుకొని యూజ్ చేసుకోవాల్సింది. ఇప్పుడు థర్డ్ రెమెడీ వచ్చేసి మీకు ఇది బేసన్ ఆట మనం మిక్స్ చేసుకుంటున్నాం కాబట్టి ఇది అంటే ఎప్పటికప్పుడు చేసుకొని వాడుకోవచ్చు. రా మిల్క్ని యూజ్ చేయడం వల్ల మనకి డార్క్ స్కిన్ ఎక్కడైతే ఉంటుందో దాన్ని బ్రైట్ చేయడానికి ఇది బాగా హెల్ప్ చేస్తుంది. అలాగే బేసన్ పౌడర్ కూడా స్కిన్ బ్రైట్నింగ్కి బాగా యూజ్ అవుతుందన్నమాట. వీక్లీ వన్ టైము లేదా weekly two or three times రెగ్యులర్గా చేస్తూ ఉండండి. ఈ రెమెడీ కూడా మీకు స్కిన్ బ్రైట్నింగ్ చాలా బాగుంటుంది. ఎంత నోస్ సైడ్ మనకి బ్లాక్గా ఉన్న వాటిని ఈజీగా రిమూవ్ చేస్తుంది. స్కిన్ కూడా చాలా మంచి గ్లోగా ఉంటుందన్నమాట. ఇక్కడ ఫైనల్గా ఫోర్త్ రెమెడీ వచ్చేసి చిన్న బౌల్లో కొద్దిగా కాఫీ పౌడరు, తర్వాత అలోవెరా జెల్ని వేసుకొని ఇలా కలిపేశాను. మీరు ఈ రెమెడీని కూడా వన్ వీక్ వరకు స్టోర్ చేసుకోవచ్చు, లేదంటే ఫైవ్ సిక్స్ డేస్ కూడా స్టోర్ చేసుకోవచ్చు. ఫ్రిడ్జ్లో అయితే వన్ వీక్ వరకు ఉంటుంది, బయట అయితే ఒక ఫైవ్ సిక్స్ డేస్. ఓకే, ఇది మీ నోస్ చుట్టూ ఈ ప్యాక్ని అప్లై చేయండి. తర్వాత మౌత్ చుట్టూ కూడా అప్లై చేసి మీరు ఇది ఒక ఫిఫ్టీన్ మినిట్స్ వరకు ఉంచేసి అప్పుడు వాష్ చేసుకోవచ్చు. మనం ఇక్కడ ఫైనల్గా చేసుకున్న ఫోర్త్ రెమెడీ. ఈ రెమెడీ మన డార్క్ సర్కిల్స్ని కూడా ఈజీగా రిమూవ్ చేస్తాయి. మీరు కంటి కింద డార్క్ సర్కిల్స్ ఉన్న వాళ్ళు దీన్ని ఆ ప్లేస్లో కూడా అప్లై చేసుకోవచ్చు.
ఈ మూతి చుట్టూ నలుపు అనేది ఎక్కువగా ఉన్న వాళ్ళకి నేను చెప్పినట్టుగా నాలుగు రెమెడీలు ఏదో ఒక రెమెడీని యూజ్ చేసుకోండి. ఎందుకంటే అన్ని రెమెడీస్ మీకు యూస్ఫుల్ అవ్వాలని నేనైతే చూపించాను. కాకపోతే ఏంటంటే మీకు నచ్చింది, మీ స్కిన్ పడ్డది మాత్రము ఫాలో అవ్వండి, పడంది స్కిప్ చేసేయండి. రెమెడీలు చూపించింది అందుకోసమే. అంటే అన్ని రెమెడీస్ అందరికీ పడవు కదా, అంటే అందరి స్కిన్ ఒకేలా ఉండదు కాబట్టి కొంతమందికి కొన్ని పడవచ్చు, కొంతమందికి కొన్ని పడకపోవచ్చు. కాబట్టి ఏదైనా ఒక రెమెడీని ఫాలో అవ్వండి. రెగ్యులర్గా మీరు మీ ఈ మూతి నలుపు ఎక్కడైతే ఉంటుందో ఆ ప్లేస్లో ఈ రెమెడీని మీరు అప్లై చేయండి. అప్లై చేసి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అలాగే ఉంచేసి రిమూవ్ చేసుకోండి. డైలీ చేయడం వల్ల మనకి మన స్కిన్ పైన ఉన్న మూతి చుట్టూ నలుపు ఈజీగా పోతుంది. మీకు కావాలనుకుంటే ఈ ప్యాక్ని ఫేస్ కూడా అప్లై చేసుకోవచ్చు. మూతి చుట్టూ నలుపు ఏదైతే ఉంటుందో దీన్ని పోగొట్టుకోవాలనుకుంటే ఈ రెమెడీస్ని యూజ్ చేసుకోండి. మీకు మీకు వీడియో నచ్చి యూస్ఫుల్గా ఉంది, మాకు పని వస్తుంది అన్నప్పుడు వీడియోకి ఒక లైక్ అయితే ఇవ్వండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీలో కూడా ఈ సమస్యతో ఎవరైనా ఇబ్బంది పడుతున్న వాళ్ళకి ఈ ఈ వీడియోని షేర్ చేసేయండి. ఓకే, కొత్తగా ఎవరైనా ఛానల్ చూస్తున్నారా? మీరు కొత్తగా ఛానల్ చూస్తున్నట్టయితే నా వీడియోస్ మీకు నచ్చుతున్నాయా అనిపిస్తే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఆల్ బటన్ని ఆన్లో పెట్టుకోండి. మరొక మంచి హోమ్ రెమెడీలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు take care. Thank you friends, thank you for watching. Tata.